దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. మే ఇరవై ఎనిమిది. ఈరోజు వాక్య భాగము, దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతియగు యెహోవా అతనికి తోడుగా ఉండెను. సమూయేలు రెండవ గ్రంథము ఐదవ అధ్యాయము పదో వచనం. దేవుడు దావీదును హెబ్రోను, సీయోను అను స్థలములకు నడిపించి కొన్ని దేవుని నియమములను అనుసరించుట ద్వారా తాను వ్యక్తిగతముగాను సమాజముగాను కోల్పోయినదంతటినీ ఎలాగు సంపాదించుకొనగలిగినో మనము చూచితిమి. దావీదు హెబ్రోన్లో ఏడు సంవత్సరముల ఆరు నెలలు నివసించిన తర్వాతనే సీయోనునకు వచ్చెను. మొట్టమొదట దేవుడు దావీదును హెబ్రోన్లో సిద్ధపరచవలసి వచ్చెను. సహవాసము యొక్క సంపూర్ణ భావమును దావీదు అచ్చట నేర్చుకొనగలిగెను. అక్కడి నుండి దావీదు సీయోనుకు తీసుకుని రాబడెను. ద్వితీయోపదేశకాండము ఏడవ అధ్యాయములో ఉన్నట్లు కనాను దేశములో నివసించుచున్న ఏడు జనాంగములను ఇశ్రాయేలీలు తోలివేయవలననియు, వారితో ఏ నిబంధనయు చేసుకొనకూడదనియు, వారితో వివాహ సంబంధములు ఏర్పాటు చేసుకొనకూడదనియు చూచెదము. వారి మానవ జ్ఞానమును అనుసరించి వారు దేవుని ఎడల తప్పిపోయిరి. ఆ ఏడు జనాంగములు అక్కడే నివసించి ఇశ్రాయేలు జనాంగమునకు గొప్ప నష్టమును తీసుకుని వచ్చిరి. సమూయేలు రెండవ గ్రంథము ఐదవ అధ్యాయములో ఎట్లు దావీదు ఈ ఏడు జనాంగముల్లో ఒకటైన యెబూసీలను జయించి సీయోన్ను వశపరుచుకొనెనో, ఆ పట్టణములో తన సింహాసనమును ఎట్లు స్థిరపరచెనో చదివేదము. తరువాత తన గర్వమనిడి పాపమును బట్టి ప్రజలను లెక్కించవలనని పట్టుబట్టెను. అందువలన ప్రభు అతన్ని శిక్షించెను. తరువాత ప్రవక్త ద్వారా తనకు ఇవ్వబడిన ఆజ్ఞ ప్రకారము అరౌనా కళ్ళమునకు దావీదు వెళ్ళెను.
అక్కడ దేవునికి ఒక బలిపీఠమును కట్టుట ద్వారా మందిరము కొరకైన స్థలమును కనుగొనెను. సీయోను విషయమైన మొదటి నియమము ఇదే. దేవుని ఆలయము ఉండవలసిన స్థలం ఇదే. ఆయన నివాస స్థలము యొక్క ఉనికి మనము చూడవలనని మనలను దేవుడు సీయోనుకు తెచ్చును. సంపూర్ణముగా విరగొట్టబడి తగ్గించుకున్న తర్వాతనే దావీదు ఆ స్థలమును కనుగొనెను. మొట్టమొదటిగా మనము దేవుని సొంత మార్గములోనికి తీసుకుని రాబడవలెను. రెండవదిగా ఆయన సేవలో మన సొంత జ్ఞానము, తెలివితేటలు, యోగ్యతల మీద ఆధారపడకూడదు. మందిరము కొరకైన స్థలమును దేవుడు దావీదునకు బయలుపరిచిన పిదప మందిర నిర్మాణము కొరకైన మచ్చును వ్రాతమూలముగా దేవుడు ఆయనకిచ్చెను. సీయోను యొక్క రెండవ దైవ నియమము అదియే. ఇది మన వ్యక్తిగత, కుటుంబ, సంఘ జీవితముల కొరకు గల పరలోకపు ఏర్పాటు. దినవృత్తాంతములు మొదటి గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. Praise the Lord.